హాయ్ అండి. అందరికీ నమస్తే. ఇప్పుడు నేను ఫోటోలో చూపిస్తున్నది ఉలవలండి. వీటిని ఇంగ్లీష్‌లో హార్స్ గ్రామ్ అంటారు. ఇది ఉలవ పొడి అండి. ఉలవల్ని ఈ పొడి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఉలవల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. వీటిలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఐరన్, కాల్షియం సమృద్ధిగా ఉంటాయండి. ఈ ఉలవలు డయాబెటిక్ పేషెంట్స్‌కి, కిడ్నీ పేషెంట్స్‌కి చాలా మంచిదండి. ఇవి ఇప్పటి కాలంలో చాలా మందికి కామన్‌గా వస్తున్న ఎక్కువ ప్రాబ్లమ్స్ కిడ్నీలో స్టోన్స్ అండి. ఈ కిడ్నీలో స్టోన్స్ బాగా నీళ్ళు తాగకపోవడం వల్ల ఎక్కువగా వస్తుంటాయి. ఈ kidneystones ఉన్నవాళ్ళు ఈ ఉలవల్ని రాత్రిపూట 2 స్పూన్లు నానబెట్టుకొని ఉదయాన్నే పొరగడుపున నీళ్ళు తాగేసినా కూడా కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయి అని చెప్తారండి. ఈ ఉలవల పొడిని మేమైతే ఉలవలను పొడిలాగా తయారు చేసుకొని వాటితో కషాయం గాంచుకొని తాగుతామండి. టీ, కాఫీకి బదులు మేము ఇలా కషాయం గాంచుకొని తాగుతాము. ఈ ఉలవల్లోకి 200 గ్రాముల ఉలవలకి 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, ఒక స్పూను మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకొని మేము పొడి చేసుకుంటామండి. ఇలా తీసుకున్న వాటిని ఒక ఇనుప కడాయిలో డ్రైగా రోస్ట్ చేసుకొని మేము చల్లారబెట్టుకొని పొడి చేసుకుంటామండి. ఈ పొడిని కాస్త ఉప్పు చేర్చుకుంటామండి ఇందులో. ఈ పొడిని ఒక 2 గ్లాసులు నీళ్ళు తీసుకొని ఒక చెంచాడు పొడి వేసేసుకొని బాగా మరగ్గాంచి ఒక గ్లాస్ వాటర్ వచ్చేదాకా మరగబెట్టి తర్వాత మేము వీటిని వడబోసుకొని తాగుతామండి. ఇది ఆరోగ్యానికి చాలా బావుంటుంది, మంచిదండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గిస్తుందండి. ఎముకలకి బాగా గట్టిపడేలాగా తయారు చేస్తుందండి. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి. మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.